వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసినా భయపడేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ మాజీ మంత్రి తోట నరసింహం అన్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన జగ్గంపేటకు చెందిన సోషల్ మీడియా కార్యకర్త అరెస్ట్ను ఆయన ఖండించారు. అబద్దపు హామీలిచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, వాటిని అమలు చేయలేక ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని విమర్శించారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని చెప్పారు.
పోలీసులు ఏదో పోస్టింగ్స్ ఎప్పుడో పెట్టారనే ఉద్దేశంతో గతంలో ఎప్పుడుదో తీసి కావాలని కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు కేసు బనాయించి పోలీస్ స్టేషన్ ద్వారా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ రాయించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి నిన్నటి మొన్నటి రోజున ఆయన అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టుకు కూడా బెయిల్ మూవ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందువల్లంటే ఎన్ని ఎందుకు చేస్తా ఉన్నారంటే వారు ఏదైతే ఎన్నికల్లో దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ కూడా చేయలేని పరిస్థితిలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుదోవ పట్టించేలాగా అరెస్టులు చేసి కేసులు పెట్టి భయభ్రాంతులు చేసే విషయం మీద వారు దృష్టి పెట్టి ఆ యొక్క ఏదైతే హామీల్ని డైవర్షన్ చేయాలి, చేయలేకపోతా ఉన్నాం, ఈ కార్యక్రమం ద్వారా వారిని డైవర్స్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఆ వారి కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి తప్పుడు కేసులు బనాయిస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం కాదు, జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ ఈరోజు ఇప్పటికే చాలా చోట్ల జరుగుతూ ఉంది. మా మాజీ ముఖ్యమంత్రి వారు, మా పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా కూడా వారందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరినైనా సరే నాతో సహా అందరినీ అరెస్ట్ చేయండి, మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈ రోజు మేము అందరూ కూడా తయారుగా ఉన్నాం. ఎటువంటి చర్యలకైనా సరే, ఎటువంటి కవ్వింపు చర్యలు సరే సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఆ రకంగానే జగ్గంపేట నియోజకవర్గ మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా మరి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీసు అధికారులు కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది.